మెటల్ చూడండి ఎట్లా పైకి వస్తుందో. టోటల్ పైకి వచ్చి ఆగుతుంది అనమాట. ఇంకా ట్రాక్ రాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్లాబ్ ఏంటంటే ఇలా వేస్తామన్నమాట. ఎఫాక్సీ సారీ వాటర్ ప్రూఫ్ వేసాం కదా, వాటర్ ప్రూఫ్ మీద మళ్ళీ స్లాబ్ వేసుకుంటారు అనమాట. ఇక్కడ పెద్ద స్కూల్ ఇది చూడండి. Welcome back to my channel. Slab ready అవుతుంది, రెడీ చేసినారు,
వీడియో మరి
ఇప్పుడే రెడీ అవుతుంది అనమాట. కంకర అంతా వస్తున్నారు, మొత్తం కంకర అంతా వస్తున్నారు అనమాట. వాటర్ అంతా రెడీ చేస్తున్నారు. ఇట్లా లిఫ్ట్ అనమాట.
10, 11 రెంచే లేదన్నారు.
చూడండి మొత్తం రెడీ అవుతుంది ఇట్లా ట్రాక్ అనమాట. ఈ ట్రాక్ సీదా ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. ట్రాక్ అనమాట. ఇలా తీసుకొస్తారనమాట ట్యాంక్తో. చూడండి ఎంత కష్టపడుతున్నాడు అతను. పైకి ఎక్కి మళ్ళీ ఆ లిఫ్ట్ వేయాలి ఇట్లా. చూడండి నెట్టి పట్టాలన్నమాట. చూడండి మెటల్ పడుతుంది. ఎంత కష్టం చూడండి. వీళ్ళది అయిపోయింది. నెట్టుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. ఇది మెటల్ దిగాడు, నెట్టుకుంటూ వెళ్ళిపోతాడు.